స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. లోకంలో ఉన్న వాటి కంటే గొప్పవాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. యుద్ధంలో ఎవరి పక్షాన బలవంతుడైన వ్యక్తి ఉంటే వారు విజయాన్ని పొందేటటువంటి వారుగా ఉంటారు. యుద్ధమునకు వెళ్ళేటప్పుడు ఎవరి బలాన్ని వారు పరీక్షించుకొని బలమైనటువంటి సాధనములను, వ్యక్తులను సిద్ధపరచుకొని తాము బలవంతులము అనిపిస్తేనే ముందుకు సాగేటటువంటి వారుగా ఉంటారు. అదే రీతిగా రెండు జట్లు ఏదైనా ఆటలో పోటీ పడుతూ ఉన్న సందర్భంలో నాణ్యమైన లేక నేర్పరితనం గల కోచ్ నడిపించినటువంటి జట్టే విజయాన్ని సాధిస్తూ ఉంది. స్నేహితులారా, మన విశ్వాస జీవితంలో ప్రతి దినం కూడా అనేక చీకటి సంబంధమైన, అంధకార సంబంధమైన సాతాను యొక్క శక్తులు, సాతాను యొక్క శోధనలు మనలను దాడి చేసేటటువంటివిగా ఉన్నవి. వివిధ రూపాలలో, వివిధ ఆలోచనలతో సాతానును మనము ఎదుర్కోవలసి ఉంటూ ఉన్నది. మరి సాతానును విశ్వాసి జయించాలనంటే విశ్వాసి యొక్క జీవితము సాతాను చేతిలో పతనము కాకూడదు అని అంటే మనము విశ్వాసులముగా దేవుని మీద ఆధారపడవలసినటువంటి వారంగా ఉన్నాం. అయితే విశ్వాసులము లోక సంబంధులము కాక దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు తన మాటలలో సెలవిస్తూ ఉన్న మాట, నేను లోకాన్ని జయించినటువంటి వాడను. లోకమును జయించడం అనంటే లోకానికి అధికారిగా, లోకానికి ప్రభువుగా సాతాను ఉండినాడు. ఆ సాతానును ప్రభువు జయించినటువంటి వాడు. లోకమును పాపమును ప్రభువు జయించినటువంటి వాడు. అట్టి ప్రభువునందు మనము విశ్వాసం ఉంచినట్లయితే చీకటి శక్తుల మీద, అంధకార సాతాను శక్తుల మీద మనము విజయాన్ని పొందేటటువంటి వారంగా ఉంటాం.
అనేక దినముల నుండి అయ్యో ఈ సమస్య నుండి నేను బయటకు రాలేకపోతూ ఉన్నానే అనే ఏదైనా వేదన, సమస్య, బంధకం మిమ్మల్ని ఆవరించినట్లయితే దేవుడు మీ పక్షాన ఉన్నాడు. దేవుని వైపు తిరగండి, దేవుణ్ణి అడగండి, ఆయన మీకు విజయాన్ని అందించేటటువంటి వాడుగా ఉంటాడు. మరి ముఖ్యంగా విశ్వాసుల హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు నివసించును. ఆయన లోకంలో ఉన్న శక్తులన్నిటికంటే, లోకంలో ఉన్న వ్యక్తులందరికంటే గొప్పవాడు, బలవంతుడు. ఆయన లోకంలో ఎదురయ్యే సాతాను సంబంధిత శోధనలను, సమస్యలను, అంధకారాన్ని జయించడానికి మనకు శక్తిని అనుగ్రహించేటటువంటి వాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల దేవ, ఎన్నో ఆపదలు, సమస్యలు, అంధకార సంబంధమైన శోధనలు, అపవిత్రాత్మ శక్తులు మమ్మల్ని పడద్రోయవలెనని ప్రయత్నము చేస్తూ ఉన్నటువంటి వేళ ఈ లోకాన్ని జయించినటువంటి ప్రభుడవు, సాతాను యొక్క శోధనలను, కుయుక్తులను, పాప సంబంధమైన బంధకములను జయించినటువంటి దేవుడవు, మీరు మా పక్షాన ఉన్నారు. మీరు ఉండడం వలన, మీరు మాలో పరిశుద్ధాత్మగా నివసించడం వలన తండ్రి ఈ లోక శక్తులన్నిటినీ జయించడానికి మీ సహాయాన్ని, నడిపింపును అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలను అందరినీ ఆదరించి వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించి కొరతలను, సమస్యలను దూరపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైండును గాక. ఆమెన్.